హలో అందరికీ, మీలో బూరెలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. మాకు పండగ వచ్చిందంటే ఖచ్చితంగా బూరెలు ఉండాల్సిందే. ఎవరి స్టైల్లో కాకుండా మేము ఎలా చేసుకుంటామో చూపిస్తాం చూడండి. ఫస్ట్ శనగపప్పు, మినపప్పు, బెల్లము ఇంకా బియ్యపిండి సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. శనగపప్పుని ఉడకబెట్టేసుకొని బెల్లం వేసుకొని ఇలా చేసుకోవాలన్నమాట. ఈలోపు పప్పు మిక్సీ పట్టేసుకొని అందులో సరిపడినంత బియ్యం పిండి వేసుకొని అది కూడా పక్కన పెట్టుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ ఇంకా సోడా పొడి కూడా వేసుకోవాలి. ఈ లోపు ఇది చల్లారుతుంది కదా, దీనిని ఉండలు చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఈ పిండిలో ముంచుకొని బజ్జీలు వేసుకుంటారు కదా, అలా వేసేసుకోవడమే. బట్ చాలా జాగ్రత్తగా వేయాలి, ఎక్కడైనా గ్యాప్ ఉందంటే ఆ పూర్ణం బయటకు వచ్చేస్తుంది అనమాట. మొత్తం అన్నీ బాగా వేసుకోవాలి. మీరు పండగ వచ్చిందంటే ఏమి పిండి వంటలు ప్రిఫర్ చేస్తారో కామెంట్ చేయండి. మా అమ్మమ్మ చిన్నప్పటి నుంచి కూడా ఖచ్చితంగా బూర్లు గారెలు ఖచ్చితంగా ఉండేది. ఇప్పుడు మా బాప కూడా వండుతుంది. సో ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మేమైతే ఎలా వండుకుంటామో మీరు ఎలా వండుకుంటారో కూడా కామెంట్ చేయండి. వీడియోస్ నచ్చితే.